అందరికీ నమస్కారం. దొంగలు పడ్డ నెలకి కుక్కలు మురిగినట్టు మొన్న సిపిఎం పార్టీ నాయకుడు, ప్రజా ఉద్యమకారుడు, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కామ్రేడ్ పెంచలయ్య నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. ఆ యొక్క పెంచలయ్య గారిని దారుణంగా హత్య చేస్తే కనీసం ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి సంతాపం తెలియజేసేదానికి గాని, హాస్పిటల్లో విచారింపుకు గాని ఎక్కడికి కూడా వెళ్ళనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా Nellore rural YSR Congress party incharge 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు కొద్దిసేపటి క్రితం విలేకరుల సమావేశం పెట్టి వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పారు. అయ్యా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మోలో రమేష్ గారు ఈ రోజు ఉదయం 11 గంటలకి సిపిఎం పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి స్వయంగా ప్రకటించాడు, అరవ కామాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే మహిళని. అంటే అరవ కామాక్షి ఎవరంటే దుర్మార్గంగా, దారుణంగా, అమానుషంగా ఆ యొక్క కామ్రేడ్ పెంచలేని చంపినటువంటి గంజాయి బ్యాచ్ ముఠ. కనీసం విచారింపు కూడా వచ్చేదని మీ సమయం లేదా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు? మొన్న మీరు నెల్లూరులో ఉన్నారు, నిన్న మీరు నెల్లూరులో ఉన్నారు, ఈ రోజు మీరు నెల్లూరులో ఉన్నారు. ఆర్డిటి కాలనీ ఎక్కడో మారుమూలం లేదు, కూతవేటు దూరంలో ఉంది. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఆ యొక్క మృతదేహానికి ఏదైతే పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. కనీసం మొన్నటి నుంచి ఈ రోజు దాకా YSR Congress party rural incharge గాని ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు విచారింపు రాలా. ఎందుకు రాలేదంటే చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి మొహం చెల్లక మీరు రాలా. అయితే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, మీ మాదిరిగా దుర్మార్గంగా నేను హత్య చేయించింది మీరను, కాకాని గోవర్ధన్ రెడ్డి గారును, అలాంటి పనికి మాలిన మాటలు నేను మాట్లాడటం లే. కానీ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నిజానిజాలు ప్రజలకు తెలియజేద్దామని చెప్పని తెలియజేస్తాను. ఎందుకంటే విచారింపు కూడా వచ్చే ఓపిక లేనటువంటి మీకు, ఓపిక అంటే ఉన్నారు ఊర్లో, ఎందుకు రాలేదంటే మీకు తెలుసు, చంపిన వ్యక్తులు మీతో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మొహం జల్లక రాలేక ఈ రోజు ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా rural YSR Congress party incharge Anam Vijay Kumar Reddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దేనికి ధన్యవాదాలంటమ్మా, కొంతసేపటి క్రితమే విలేకరుల సమావేశం పెట్టి వారు ఏం చెప్పారంటే, ఈ కామాక్షి, ఈ పాలకీర్తి రవి, ఈ జేమ్స్ వీరందరూ కూడా మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేశారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసమే పనిచేశారు. బాలవినాల్ బాలకృష్ణ గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసమే పనిచేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేశారని చెప్పని నిజం ఒప్పుకున్న దానికి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మీ కింద ఇంత పెట్టుకుని, మీ వెనుక ఇంత తప్పులు పెట్టుకుని ఈ యొక్క గంజాయి మూకల్ని మీరు ప్రోత్సహించి ఈనాటికి కూడా ఈ చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. మీడియా మిత్రులకి వాట్సాప్ లో కూడా పంపించడం జరుగుతుంది. అయితే ఆనం విజయకుమార్ రెడ్డి గారిని ఒక మాట అడుగుతున్నా. అయ్యా ఆనం విజయకుమార్ రెడ్డి గారు, ఇటీవల కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా జైల్లో ఉంటే జగన్ గారు విచారింపుకు వచ్చారు. ఆ విచారింపుకు వచ్చినప్పుడు ఇదే కామాక్షి, ఇదే జేమ్స్ వందల మంది అల్లరి మూకల్ని మీరు చెప్తే పోగు చేసి అక్కడికి వచ్చిన మాట నిజం కాదా? అంతేకాదు, వాళ్ళు వచ్చిన మాట నిజం. కామాక్షి ఏదైతే పెంచలేని చంపారో ఆ చంపినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చేస్తే ఆ యొక్క పర్యటనలో వందల మందిని పోగు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అక్కడికి వచ్చారు. ఇది నిజం. అందుకే నిజం అని చెప్తున్నా. ప్రచారం మరొకటి ఉంది, అది నిజమో కాదో నాకు తెలియదు. నిజం నిర్ధారణ అయిన దాకా మాట్లాడటం నాకు ఇష్టం లేదు. ఏమిటా నిజం అంటే, ఎవరైతే పెంచలే గారిని చంపారో ఆ గంజాయి బ్యాచ్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు సంబంధించి ఖర్చుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఒక సీనియర్ కార్పొరేటర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పదవిలో ఉన్న వ్యక్తి 5 లక్షల రూపాయల డబ్బులు ఆనం విజయకుమార్ రెడ్డి గారు మీకు ఇచ్చారు అన్న ప్రచారం ఉంది. ఇది ప్రచారం, నిజం నేను నిర్ధారించలేదు. ఎటు పోలీసులు విచారణ చేస్తారు. పోలీసులు విచారణ చేసినప్పుడు దీన్ని కూడా విచారించాలని పోలీస్ శాఖను కోరుతున్నా. నిజమైతే వారిని కూడా శిక్షించాలా, నిజం కాకుంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లే. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. తప్పు చేసిన వాళ్ళ మీద మాత్రమే శిక్ష పడుతుంది తప్ప తప్పు చేయకుంటే అక్రమ కేసులు బనాయించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ కూటమికి లేదు, స్థానిక శాసనసభ్యుడిగా నాకు లేదని మనవి చేస్తుంది. ఇక ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. అబద్ధాల సాక్షి టీవీ వచ్చిందయా? సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక నిద్రలేసి మొదలుకొని అబద్ధాల సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి మా యొక్క జిల్లా నాయకుల దాకా ఎమ్మెల్యేలు, ఎంపీల మీద విషం కక్కుతూ ఉంటారు. అలాంటి అబద్ధాల సాక్షి ఈరోజు ఒక వార్త రాసింది. ఏమని? ఈ చంపిన వ్యక్తులంతా కూడా కోటంరెడ్డి అనుచరులేని. అబద్ధాల సాక్షి మాటలకి నేను స్పందించను, కానీ ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా. చనిపోయిన వ్యక్తి సిపిఎం పార్టీ కార్యకర్త. ఆ యొక్క సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం ఈరోజు ఉదయం స్పష్టంగా చెప్పింది, కామాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వ్యక్తిని, స్వయంగా జిల్లా కార్యదర్శి. సిపిఎం పార్టీ నాయకులు అయ్యా కాదు కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి లేదా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి, శ్రీధర్ రెడ్డి తమ్ముడు గిరిధర్ రెడ్డికి, డివిజన్ కార్పొరేటర్ అరవ శ్రీనివాసులకి, వీరెవరికైనా సరే ఆ యొక్క హత్యతో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని సంబంధం ఉందని జిల్లా సిపిఎం పార్టీ నాయకత్వం ఒక్క మాట చెప్తే సిపిఎం పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పని మీ అందరి చప్పట్ల మధ్య స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎంత ఆశ్చర్యం అంటే మహేష్ గారు, గంజాయికి వ్యతిరేకంగా అక్కడ 3 పార్టీలు ఉన్నాయి ఆర్డిటి కాలనీలో. తెలుగుదేశం పార్టీ ఉంది, సిపిఎం పార్టీ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరంటే ఈ యొక్క హత్య చేసినటువంటి కామాక్షి, వారి సోదరుడు జేమ్స్, ఇలాంటి వ్యక్తులు. అయితే వారికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం Telugu Desam party SC cell incharge Arava Srinivasulu, వారి సతీమణి ఆ division corporator Arava Shanti CPM party నాయకులతో కలిసి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఫ్లెక్సీలు కట్టించి అవగాహన శిబిరాలు పెట్టి పోలీసులను తీసుకెళ్లి ప్రత్యేకంగా అక్కడ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ ఫోటోలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. మరి తెలుగుదేశం పార్టీ, సిపిఎం పార్టీ అక్కడ స్థానికంగా కలిసి ఉండే 3 పార్టీలు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఈ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఉంటే ఆ పోరాటాల్లో మాతో కలిసి నిన్నటిదాకా పోరాటంలో పాల్గొన్నటువంటి పెంచలయ్య మరణిస్తే దీన్ని ఎక్కడా కూడా రాజకీయవాదం చేయకూడదు, ఆ కుటుంబానికి అండగా నిలవాలా, చంపిన వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా, రౌడీ షీట్లే కాకుండా అన్ని రకాల కఠిన చర్యలు తీసుకోవాలా అని మేము ప్రయత్నిస్తూ ఉంటే అబద్ధాల సాక్షి టీవీ, అబద్ధాల సాక్షి పత్రిక, అబద్ధాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటే దీన్ని ఈ మాత్రమైన వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలా, తెలియజేయనప్పుడు ప్రజలు దాన్ని నమ్మే అవకాశం తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా, రౌడీలు గూండాలకు వ్యతిరేకంగా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.